నీవిచ్చిన బలం, నీవిచ్చిన శక్తి, నీవిచ్చిన జ్ఞానములు, ఇదిగో నాయనా తమ యొక్క గడిచిన సంవత్సరాలన్నీ మీరు కాపాడారు, కృప చూపారు. కృతజ్ఞతకి ఈరోజు మేమందరం కలుసుకున్నాం. ఇక మా అందరి దేవ దీవెనలు కోరుకుంటున్నాం. నీ దయా దాక్షిణ్యాల బిడ్డను కోరుకుంటున్నాం. విద్యలోను, ఆమె యొక్క స్కూల్లోను, కుటుంబములోను, సమాజములోను, అన్నిటికన్నా ముందుగా సంఘములోను నిన్ను స్తుతించేదానిలాగా, నీకు మహిమ తెచ్చే బిడ్డగా మీరు తీర్చిదిద్దమని వేడుకుంటున్నాను. దేవా, బుద్ధి జ్ఞాన వివేచన దయచేయండి. దేవ, కుటుంబం సంతోషించులాగా ఆరోగ్య విషయాలు మీరు తోడుగుండండి, జ్ఞానముతో నింపండి. నీ దయా కిరీటం బిడ్డ మీద ఉంచండి, దీర్ఘాయువును దయచేయమని అడుగుతున్నా. అలాంటి జన్మదినాలు అనేకమైనవి చేసుకునే కృపను దయచేయమని సభలో కేక్ కట్ చేస్తుండగా మీరు తోడుగా ఉండండి. అది మధురంగా ఉంటుంది, కానీ బిడ్డల జీవితాలు ఇంకా మధురముగా ఉండి నిన్ను ఘనపరిచే భాగ్యము దయచేయమని ఇక్కడున్న సంఘ పెద్దలు, పురుషులను బట్టి స్త్రీలు అందరూ మేమందరం ఏకమై అడుగుతున్నాం. నీ దయా దాక్షిణ్యాల బిడ్డ మీద మీరు ఉంచుతున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు దివ్యమైన నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
ఇద్దరు వదండి. ఇద్దరు కట్ చేయండి అమ్మా.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. In the Happy birthday to you.
మనవరాలు పెట్టరా?
Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday,
దింపండి రా.
Happy birthday,
నిద్ర మత్తే పోలే.
Happy birthday to you.
ఆ పూలు.
Happy birthday to you.
చిన్న పాట చూడు.
Happy birthday to you. Happy birthday, happy birthday tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy
నిద్ర మత్తు మీద ఎవరు పెట్టినా లాగేస్తారు.
అందరూ ఆకు పెడతారు పుట్టినరోజు.
కాదు, ఎవరు పెట్టినా వద్దంట నా నిద్ర మత్తు మీద.
పుట్టినరోజు ఇంకేమన్నా పెడతారు ఏంది?
Happy birthday.
ముందు నాకే.
ఆ నిద్ర మత్తు మీద లాగేస్తా ఉందిగా. ఎంతసేపు పూలు ముందుకు వెనక్కి పెట్టి, పూలు వెనక్కి పెట్టింది, ముందుకు పెట్టి.
పిల్లలందరూ వస్తారా?
రా.
కూర్చోండి, అలా ఫోటో దిగుతారు.
అరే, అర్ధాన్ని పడ్డది.
వెనక్కి మధ్యలో. అది.
అటు కేక్ తర్వాత చూద్దులే.
కుట్టి.
కేక్ లేదు. అటు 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 చూడు.
ఇప్పుడు చూస్తుంది.
నీ ముందు పడుకో.